Power star Pawan Kalyan నటిస్తున్న తొలి pan India movie Harihara Veeramallu. ఈ చిత్రంలో భారత సినీ ప్రియులందర్నీ ఆకట్టుకునే పాన్ ఇండియా ఎలిమెంట్ ఏమై ఉంటుందనే ఆసక్తి ఇంతకాలం నెలకొంది. ధనవంతులను దోచి పేదలకు పంచిపెట్టే అభినవ రాబిన్ హుడ్గా పవన్ నటిస్తున్నాడని తెలుస్తోంది. సముద్రపు దొంగగా పవన్ గెటప్ బాగానే ఆకట్టుకుంటోంది. ఇంతకు మించి మరో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ని హైలైట్ చేయనున్నారని టాక్. పదిహేడవ శతాబ్దం నాటి మొఘల్ సామ్రాజ్య కాలం నాటి కథతో ఫిక్షనల్ మూవీగా తెరకెక్కుతోంది హరిహర వీరమల్లు. మొఘల్ సామ్రాజ్యంలోని కోహినూరు వజ్రం చుట్టూ ప్రధానమైన కథ ఆసక్తిదాయకమైన మలుపులు తిరుగుతుందనే టాక్ వినిపిస్తోంది. కోహినూరు వజ్రం అనే interesting element Indian movie lovers అందరినీ ఆకట్టుకునే అవకాశం మెండుగా ఉంది. క్రిష్ డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం యాభై శాతం షూటింగ్ ని పూర్తి చేసుకుంది. అందాల భామ నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తోంది. బాలీవుడ్ బ్యూటీ జాక్వెలిన్ ఫెర్నాండెస్ మరో కథానాయికగా నటిస్తోంది. పవన్ కళ్యాణ్ ని పాన్ ఇండియా స్టార్ గా లాంచ్ చేసేందుకు నిర్మాత ఏఎం రత్నం గొప్ప సాహసమే చేస్తున్నాడు. భారీ సెట్టింగ్స్, విజువల్ ట్రీట్ తో హరిహర వీరమల్లు రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ కావడానికి రెడీ అవుతున్నాడు.